నందిపేట్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలంలోని మున్నూరు కాపు సంఘంలో ఆర్మూర్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డితో కలిసి హాజరయ్యారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలోని ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. గల్ఫ్ బాధితుల కోసం గల్ఫ్ సంక్షేమ బోర్డుతో పాటు గల్ఫ్లో మరణిస్తే ఐదు లక్షల ఆర్థిక సాయం కల్పించడంతో పాటు వైద్య, ఆరోగ్య, విద్య, ఇంటి నిర్మాణం సౌకర్యం కల్పిస్తామని అన్నారు. బీడీ కార్మికులను, రైతులను ఆదుకోకుండా ఐదు సంవత్సరాలు ఎంపీ అరవింద్ ఏం చేశారని ప్రశ్నించారు. ఎంపీ ఎన్నికలు గెలిస్తే ఆర్మూరు, బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటారని తెలిపారు.
రాజకీయ పార్టీల మధ్య జరుగుతుంది బాబు. కాంగ్రెసే కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, భారత రాష్ట్ర సమితి కానీ. భారత రాష్ట్ర సమితికి సంబంధించి గత దశాబ్ద కాలం అధికారంలో ఉండి ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చలేకపోవటము, స్థానికంగా ఏదైతుందో చేపట్టవలసినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమంలో రైతు సంక్షేమాన్ని విస్మరించడంతో ప్రజలు మార్పు కోరటము, శాసనసభ ఎన్నికల్లో ఏ విధమైన ఫలితాలు వచ్చినా మనం గమనించాం, ఏ విధమైన ఫలితాలు వచ్చినా మనం గమనించమని చెప్పండి. ఇక మిగిలింది ఏదైతుందో కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ, ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా ఇవి కొత్తవి కాదు. రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య కాలంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి జాతీయ స్థాయిలో రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి ఒక చేపట్టిన కార్యక్రమాలు మన కళ్ళ ముందు. దాన్ని బేరీజు వేసుకునేట్టయితే ఎన్డీఏ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో ప్రధాన ఉత్పాదక రంగం వ్యవసాయం. ఆ ప్రధాన ఉత్పాదక రంగం వ్యవసాయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కల్పించవలసిన రాయితీలు, ఏ కిసాన్కి ఆమ్దానీ దోగునా కరోంగా అని చెప్పి మోడీ గారు పేర్కొనడం జరిగిందో, కిసాన్కి ఆమ్దానీ దోగునా పక్కన పెట్టండి, రైతు ఆదాయం రెట్టింపు కావడం పక్కన పెట్టండి, పెట్టుబడి మాత్రం రెట్టింపు అయిపోయింది, రైతు రుణగ్రస్తుడు అయిపోయిండు. రైతును అప్పుల ఊబిలోకి వెలికి తీయడానికి కొరకు పంట రుణాలు మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ ఏదైతే జాతీయ స్థాయిలో తెరపైకి వచ్చి రైతాంగం ఉద్యమిస్తుంటే రైతుకు రుణమాఫీ చేస్తే సోమరిపోతూ అవుతాడంట. చూడు ఆశ్చర్యం. రైతులు అంబానీ, అదాని లాంటి వాళ్ళు ఏదైతున్నదో వాళ్ళు N P A account, non productivity account అని చెప్పిన నెపంతో వాళ్ళు లక్షల కోట్లు వాళ్ళ మాఫీ ప్రకటిస్తారా? మరి వాళ్ళు సోమరిపోతులు కారా? ఈ మధ్యకాలంలో ఆనాడు రైతాంగం చెల్లించవలసినటువంటి ఒక పంట రుణం బకాయి లక్ష రూపాయల వరకు పూర్తిగా మాఫీ చేసింది. మరి ఇదే భారతీయ జనతా పార్టీ మాఫీ చేయాలని చెప్పంటే వాళ్ళకి ఏదైతే రైతు పట్ల మరి సదభిప్రాయం వాళ్ళు ముందుకు రావటం లేదు. దీన్ని బట్టి ఆలోచించాలి. వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర, మద్దతు ధరకు ఎంతవరకు చట్టబద్ధత కల్పించలేవో దానికి విలువేముంటుంది? ఆ చట్టబద్ధత కల్పించాలని చెప్పి జాతీయ స్థాయిలో రైతు ఉద్యమిస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులో సంవత్సరాల తరబడి ఉద్యమిస్తుంటే ఇంతవరకు స్పందన లేదు. స్థానిక అవసరాలను గమనిస్తే ఇదే మిత్రుడు అరవింద్ గారు ఆనాడు ఏదైతుందో కవిత గారిపై ఉన్న కోపం పట్ల రైతాంగం ఏదైతుందో అరవింద్ అయితే సరే ఓ రైతు కుటుంబం వచ్చినట్టుగా భావించి ఆయనకు అవకాశం కల్పిస్తే రైతుకు అండగా నిలబడతాడని చెప్పని మద్దతు తెలపడం జరిగింది. పసుపు బోర్డుకు సంబంధించి బాండ్ రాపించింది. నాలుగున్నర సంవత్సరాలు గడిచిన ఎన్నికలు సమీపిస్తున్న సమీపించబోతున్న తరుణంలో మళ్ళీ ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పని మోడీ గారిని పట్టుకొచ్చి ఆయనతో బాండ్ రాపించింది. Fourth of October twenty twenty three ఆరు మాసాలు గడిచింది. నందిపేట ఏదైతుందో నాలుగు వందల ఎకరాల సేల్సే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నాలుగు వందల ఎకరాలు సేకరించి వీళ్ళ వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కొరకు ఏదైతుందో ప్రోత్సాహకంగా సెజ్ ఏర్పాటు చేసింది. ఇక్కడ అగ్రికల్చర్ బేస్డ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయాలని చెప్పని ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి నందిపేట సెజ్ కంటే అనువైనటువంటి స్థలం ఎక్కడ లేదని చెప్పంటున్నాను. అసలు నందిపేట అంత అనువైన స్థలం ఎక్కడ లేదు. మరి మీరు ఎందుకు దాన్ని ప్రకటింప చేయలేకపోతున్నారు? పోనీ నిజామాబాద్ పట్ల నీకు వివక్షత ఉంటే, తెలంగాణ పట్ల వివక్షత ఉంటే అహ్మదాబాద్ పెడుతున్నావు అని చెప్పని చెప్పు. నువ్వు ఆడబెట్టవు, ఈడబెట్టవు, ఇక్కడ పెట్టవు, ఏదైతుందో అదృష్టం కొద్ది ఏదైతుందో పసుపు సాగు విస్తీర్ణత తగ్గి దిగుబడి తగ్గి ఏదైతుందో మరి ఏదో పదిహేను వేల రూపాయలు క్వింటల్ వస్తే నీ పసుపు బోర్డు ప్రకటనకు అనుగుణంగా ఉత్తర్వులు జారీ అయింది. నీ పసుపు బోర్డు ఉత్తర్వుల ప్రకటన అనుగుణంగా ఉత్తర్వులు జారీ అయితే దాని పనితనం మొదలు కావాలి కదా, పసుపు బోర్డు పనితనం మొదలు కావాలి కదా. నేను అంటున్నాను, నాణ్యత ప్రమాణాలు పెంపొందించను చేసిన పని ఎలా ఉంటుంది? చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం చేయాలి. ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేసి నువ్వు చక్కెర కర్మాగార పునఃప్రారంభం కావడానికి చేయడానికి ప్రయత్నం చేస్తా అంటున్నా. అంటే బేసిక్గా కేంద్ర ప్రభుత్వానికి కూడా అవకాశం ఉంది, నేను లేదు అనడం లేదు. కాయలా పడ్డ పరిశ్రమలు పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. కానీ మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో, ఆయనకి ఎంతవరకు ఏదైతుందో, ఆయన విలాసవంతమైన జీవితం గడపడం తప్ప ఏదైతుందో, ఆయన ఎన్నుకున్నట్టు ఒక ప్రజానీకానికి సంబంధించినటువంటి ఒక సమస్యల పరిష్కారమే కానీ, రైతాంగం యొక్క సమస్యలే కానీ, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఏర్పడ్డ ఈ మూడు మూడున్నర మాసాల లోపల చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి కమిటీ వేయడమే కానీ, పరిశీలన చేయడమే కానీ, పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు ఏదైతుందో He made it clear. ఆయన ప్రకటన చేసి రెండు వేల ఇరవై ఐదు చివరిలో ఏదైతే ఏదైతే క్రషింగ్ ఆరంభం.
అన్న, జిల్లా ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
గల్ఫ్ కార్మికులు మన దగ్గర నేను చెప్తున్నా, ఇప్పుడు ప్రధానంగా రైతాంగమే, రైతాంగానికి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపచేసి వారి మద్దతు ధర కల్పింప చేయడం నెంబర్ వన్. నెంబర్ టూ, అప్పుల ఊబిలోకి నెట్టబడ్డ రైతాంగాన్ని ఏదైతుందో అప్పుల ఊబిలోకి వెలికి తీసే విధంగా వారు చెల్లించవలసిన పంట రుణాలు జాతీయ స్థాయిలో ఒక అంశం. రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి అధికారం ఏర్పడటంతో జాతీయ స్థాయిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం ఒక అంశం. సరే, మీరు అంటారు రేపు ఇండియా కూటమి ఏర్పడకుంటే అంటారు. ఇండియా కూటమి ఏర్పడ్డా ఏర్పడకున్న ఇదో రాష్ట్ర స్థాయిలో we have committed. రైతు ఏదైతుందో చెల్లించవలసిన రుణం చెల్లించవలసిన అవసరం లేకుండా చెల్లించవలసిన బకాయి ప్రభుత్వం బదలాయింపు చేసుకొని రేపు ఖరీఫ్ ఆరంభం నాటికి ఏదైతుందో వాళ్ళు కొత్త రుణాలు కల్పించబోతున్నామని చెప్పండి. ఇది రుణ సౌకర్యానికి సంబంధించి మాఫీ.